Kavali నియోజకవర్గ పరిధిలోని బోగోలు మండలం విశ్వనాథరావుపేటకు చెందిన మాజీ సర్పంచ్ సాతుపాటి శ్రీదేవి, మాజీ తెలుగు యువత మండల అధ్యక్షుడు సాతుపాటి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున వారి అనుచరులు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో TDPలో ఉన్న సాతుపాటి ఉదయ్ కుమార్, శ్రీదేవులు వారి అనుచరులతో వైసీపీలో చేరడం బోగోలు మండలంలో కలకలం సృష్టిస్తుంది. సాతుపాటి ఉదయ్ కుమార్, సాతుపాటి శ్రీదేవులకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వారితో పాటు వారి అనుచరులు కూడా భారీ ఎత్తున వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ కారణంగా బోగోలు మండలంలో TDPకి ఎదురు దెబ్బ తగిలినట్టయింది. ఈ కార్యక్రమంలో బోగోలు మండల వైసీపీ కన్వీనర్ వీర్రఘు యాదవ్తో పాటు కిషోర్, శ్రీనివాసులతో పాటు పలువురు వైసీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ అబ్బాయి రామా. ఓ, ఆయనకేమో మన వార్డు మెంబర్ అయితే.
ఇంకా పైకి.
అబ్బాయి ఆ కండ వేసుకున్న అబ్బాయి ట్రంపిలు పోతుంది. ఈ అబ్బాయి రామా. ఓ, ఆయనకేమో మన వార్డు మెంబర్ అయితే.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం.